Hi hello friends, అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome back to Shama cooking and vlogs. అందరు ఎట్లున్నారు ఫ్రెండ్స్? మంచిగా ఉన్నారా? మేమైతే మస్తు ఉన్నాం. మీరు అందరు కూడా మంచిగా ఉండాలని ఆ దేవుణ్ణి అయితే కోరుకుంటున్నాము. సో ఈరోజు అయితే మీ ముందుకు ఒక మంచి వీడియోతో అయితే వచ్చేసాము. ఇక్కడైతే చూడండి, మా మదర్ ఏదో చేస్తున్నారు. ఏం చేస్తున్నావు?
జామకాయ హల్వా చేస్తున్నా.
జామకాయ హల్వానా? మంచిగా ఉంటుందా?
మంచిగా ఉంటుంది.
సో చూడండి, నెక్స్ట్ అయితే మనం ప్రాసెస్ అయితే చూద్దాము. ఇక్కడైతే ఏం చేస్తున్నావు?
పెసరపప్పు
పెసరపప్పు Half cup.
అరకప్పు.
First అయితే చూడండి, నీళ్ళు వేసి అయితే మంచిగా అయితే కడుక్కుంటున్నారు పెసరపప్పు. సో పెసరపప్పు జామకాయ హల్వా.
బాగుంటుంది.
పెసరపప్పు కూడా హెల్తీ, జామకాయ కూడా హెల్తీ.
స్టవ్ మీద పొయ్యి మీద
ఇక్కడైతే చూడండి, పెసరపప్పు అయితే 2-3 నీళ్ళతో అయితే మంచిగా అయితే కడుక్కున్నారు. ఇప్పుడు ఏం చేస్తారు దీన్ని?
పొయ్యి మీద పెట్టేద్దాం.
ఇక్కడైతే చూడండి, పొయ్యి మీద అయితే పెట్టేశాము. సో పప్పు ఉడకాలేమో,
ఉడకాలి.
ఈలోపు మనం నెక్స్ట్ ప్రాసెస్ అయితే చూసుకుందాం.
జామకాయ ఒకటే.
ఇక్కడైతే చూడండి, పెద్ద సైజ్ జామకాయ అని ఒకటి తీసుకున్నాం. చిన్నదైతే 2 నుంచి 3 తీసుకోవచ్చు,
నేనైతే ఒకటే తీసుకున్నా, పెద్దగా ఉంది కదా.
ఒకటే తీసుకున్నాం. సో ఇదైతే మనం చిన్న చిన్న పీసెస్ అయితే చేసుకొని మిక్సీ అయితే పట్టేసుకుందాం.
అవును,
మనకు చాలా ఫాస్ట్గా అయిపోద్ది, సింపుల్గా అయిపోద్ది, చాలా హెల్తీ కూడా.
సింపుల్గా అయిపోద్ది.
మనకి జామకాయలో విటమిన్ సి, ఫైబర్ అనేది ఉంటుంది. డైట్ చేసే వాళ్ళకు కూడా జామకాయ రోజు ఒకటి తింటే చాలా బెనిఫిట్ ఉంటుంది. ఇక్కడైతే పప్పు ఉడుకుతుంది, ఆ లోపు ఆ జామకాయ అనేది పేస్ట్ అయితే చేసేసుకుంటాం. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, పప్పు అయితే ఉడుకుతుంది. మనకి మట్టి గిన్నె ఒక్కసారి మనకి హీట్ అయితే ఇంకా అస్సలు ఎమ్మటెమ్మటే అయితేనే ఉంటుంది. మనకి హీట్ అవ్వడానికి టైం పడుతుంది. ఇక్కడైతే చూడండి, జామకాయ కూడా మిక్సీ అయితే పట్టేసుకున్నారు. సో పప్పు అయిన తర్వాత మనం నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, పప్పు అయితే ఉడికిపోయిందంట, తీసేసుకుంటున్నాం.
ఉడికిపోయింది.
నెక్స్ట్ అయితే చూడండి ఫ్రెండ్స్, పప్పు అయితే తీసేసుకొని అదే బౌల్ అయితే పెట్టేసుకున్నాము. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, నెయ్యి అయితే వేసేసుకున్నారు. నెక్స్ట్ వచ్చేసి డ్రై ఫ్రూట్స్, కాజు, బాదం. ఒక 1 మినిట్ అయితే గీలో అయితే మంచిగా రోస్ట్ చేసుకుందాం. సో చూడండి ఫ్రెండ్స్, అదే ఘీలో ఇంకా డ్రై ఫ్రూట్స్లో అయితే జామకాయ అయితే వేసేసుకున్నాము. మొత్తం పేస్ట్ ఏదైతే మనం చేసుకున్నామో అదైతే ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మొత్తం అయితే వేసేసుకొని మంచిగా అయితే కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఒక 5 మినిట్స్ అయితే మంచిగా కుక్ చేసుకున్నాం. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు మన పెసరపప్పు అయితే యాడ్ చేసేస్తున్నారు. సో మొత్తం మెత్తగా అయిపోద్ది చూడండి, మనకి మంచిగా ఉడికింది.
మంచిగా
మనం ఒక్కసారి కలిపేసరికి మొత్తం పేస్ట్ లాగా అయిపోయింది పెసరపప్పు.
పేస్ట్ లాగా అయిపోయింది.
చూడండి ఫ్రెండ్స్, సడన్ గా అయితే ఫుల్ గాలి అయితే స్టార్ట్ అయింది, వర్షం వస్తుందేమో.
చల్లగా ఉంది వాతావరణం.
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, హల్వా అయితే ఒక కొలిక్ అయితే వచ్చింది. పాలు అయితే వేసేసుకున్నాం 1 కప్పు.
1 కప్ అయితే వేసిన.
ఇప్పుడు మంచి కుక్ అవ్వాలి, మనకి మొత్తం దగ్గరకు వచ్చేయాలి.
దగ్గర రావాలి. షుగర్ కూడా వేసేద్దాం.
ఇక్కడైతే హాఫ్ కప్ షుగర్ వేసుకుంటున్నాం. మనకి జామకాయ అనేది స్వీట్ ఉంటుంది.
ఇప్పుడు మంచి దగ్గర రావాలి. ఇది పోయింది గాలి.
చూడండి ఫ్రెండ్స్, అసలు గాలి దుమారం స్టార్ట్ అయిపోయింది, వర్షం ఫుల్ వస్తుందట్టుంది.
వర్షం వస్తుంది, వస్తుంది.
ఒక చెట్టు చూడండి ఎట్లా కదులుతుంది. సో ఇక్కడైతే హల్వా అయితే అవుతుంది ఫ్రెండ్స్. మా అల్లుడి కోసం షాపింగ్ చేయడానికి అయితే వెళ్ళిండ్రు. ఆగస్టు 15 వస్తుంది కదా, ఆయనకి ఏదో డ్యాన్స్ ప్రోగ్రామ్ ఉందంట. వైట్ డ్రెస్ వైట్ షూ కావాలంటే మా బావగారు అయితే తీసుకోవడానికి వెళ్ళిండ్రు. ఆగస్టు 15 వస్తుంది మమ్మీ, మనకి స్వాతంత్రం వచ్చి 78 ఇయర్స్.
78 ఇయర్సా? నేనైతే రాలేదే అనుకుంటున్నా.
స్వాతంత్రం రాలేదంటావు
రాలేదు.
ఏం?
1947కి మనకు స్వాతంత్రం బ్రిటిష్ వాళ్ళు ఇచ్చిర్రు. కానీ మన ఆడవాళ్ళకి స్వతంత్రం ఉందా అంటే 78 ఇయర్స్ అంటాడు మా బాబు. కానీ మా ఆడవాళ్ళకైతే స్వతంత్రం రాలేదు.
ఎందుకు, ఏమైంది?
ఎందుకు ఏమైందంటే ఇంట్లో పుట్టిన కాడ నుంచి అమ్మ నాన్న చేతుల్లో పెరగాలి. వాళ్ళ రూల్స్ రెగ్యులేషన్స్, అక్కడ పోవద్దు ఇక్కడ పోవద్దు అది ఇది అంటారు. పెళ్లి తర్వాత భర్త అత్త మామ వాళ్ళదొకటి ఉంటుంది. రోడ్డు మీద ఒక్కటి పోలేదు, పోయినా బతకలేరు, ఇంట్లో ఉండనిస్తలేరు. అదే నేను అనేది స్వతంత్రం అనేది
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మా మదర్ అయితే ఆడవాళ్ళకి స్వాతంత్రం రాలేదంటున్నారు.
రాలేదు.
సో మా మదర్ చెప్పేది ఏంటంటే, ఇప్పుడు మనం ఆడపిల్లగా పుట్టినప్పటి నుంచి ఇంట్లో ఉన్నప్పుడు పెద్దవాళ్ళని నాన్న మాట వినాలి, బయటికి వెళ్ళాలంటే తమ్ముడినో అన్ననో తీసుకెళ్ళాలి. నెక్స్ట్ వచ్చేసి పెళ్ళైన తర్వాత హస్బెండ్ మాట వినాలి, ఆ తర్వాత పిల్లలు చెప్పింది వినాలి.
ఒకవేళ
ముసలోళ్ళు అయిన తర్వాత కూడా పిల్లలు నీకేం తెలుసు ముసలోళ్ళు అయిపోయినరు, మేము
నువ్వు పక్కన కూర్చో, ఏమైనా ఇప్పుడు నేనే మాట్లాడినా అనుకోండి, మా పిల్లలు
చెప్పింది విను అని అంటారు.
ఇప్పుడు ఆడపిల్ల పుట్టాలన్నా కూడా మనం పర్మిషన్లు తీసుకొని అప్పట్లో స్కానింగ్లు అని చెప్పి ఆడపిల్ల ఉంటే తీపిచ్చుకునేటోళ్ళంట.
వాళ్ళు అన్నీ పెట్టారు,
ఆడపిల్ల పుట్టినా కూడా చంపేసేటోళ్ళంట.
చంపేస్తున్నారు.
ఏదో గురిగింజన ఏదో వేసి.
జరిగినాయి మన ముందు. గురిగింజ చేసి చంపారు. అది వడ్ల గింజ
ఆ,
ఇప్పటికీ కూడా చాలా వరకు వదిలేసి వెళ్తున్నారు ఆడపిల్ల పుడితే.
వదిలేసి వెళ్ళిపోతున్నారు హాస్పిటల్ అలా అక్కడ ఇక్కడ చాలా మంది ఆడపిల్లలు ఆగం చేస్తారు.
అదే.
అది నేను చెప్పేది, అంతకంటే ఎక్కువ ఏం కాదు ఫ్రెండ్స్. ఆడవాళ్ళకైతే స్వతంత్రం రాలేదు.
సో
78 ఇయర్స్ అయినా కూడా మనకు రాలేదని నీ ఫీలింగ్.
అంతే, రాలేదు.
అంతేలే.
అంతకు
అట్లనే అందరు అట్లా లేరు ఫ్రెండ్స్, కొంతమంది లేడీస్ ఉన్నారు,
90% ఉంటారా, ఎందుకు లేరు?
స్వతంత్రంగా బతికేటోళ్ళు.
10% లేడీస్ కూడా ఉన్నారు. వాళ్ళ స్వతంత్రంగా వాళ్ళు బతికి ఎవ్వరి గురించి ఆలోచించకుండా నా లైఫ్ నేనని ఆలోచించే లేడీస్ కూడా ఉన్నారు.
10%ే ఉన్నారు. మంచి చదువుకున్న వాళ్ళు కూడా ఇవాళ రేపు లేరు.
అవును,
90% వరకు అయితే లేరు.
ఎంత చదువుకున్నా
లోపల పోతే వాళ్ళ లైఫ్ వేరే ఉంటుంది అసలు.
అవును.
ఇష్టం లేకున్నా పెళ్లి చేసినా చేసుకుంటారు ఆడపిల్లలు.
అంతే.
ఇప్పుడు పెళ్లి దగ్గర కూడా స్వాతంత్రం లేదు ఫ్రెండ్స్.
తల్లిదండ్రులు లేదు.
ఇప్పుడిప్పుడు అడుగుతున్నారు నీకు ఇష్టమా అని, కానీ ఇంతకుముందు
ఏమడిగారు?
చూడడం, చేసేయడం, నీకు పెళ్ళమ్మా అనడం, చేసి పంపించడం, కానీ నీకు
ముసలోళ్ళకి ఇచ్చి చేసేటోళ్ళు రా నాయన.
మరి అది
అప్పుడైతే 7-8 సంవత్సరాల ఆడపిల్లని తెచ్చి 40-50 ముసలోడికి ఇచ్చి పెళ్లి చేసేటోళ్ళు.
చేసేస్తారు.
వాళ్ళకి ఏం తెలుసు, ఏం చేసేటోళ్ళు, ఏం పాడా
ఇంకా 100 సంవత్సరాలు పోతే అప్పుడు స్వాతంత్రం అనేది వస్తుందేమో లేడీస్కి.
ఇక అప్పుడు పాప
ఏమో. ఇవాళ రేపు కొంతమంది అమ్మాయిలు బతుకుతుర్రులే, వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు బతికేటోళ్ళు ఉన్నారు, ఎందుకు లేరు.
ఉన్నారు ఉన్నారు. హల్వా ఏమైంది?
అయిపోయింది, రెడీగా అయిపోయింది. స్వతంత్రం వచ్చేసరికి మన హల్వా కూడా మంచిగా రెడీగా అయిపోయింది. దగ్గర పడ్డ చూడు,
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, స్వాతంత్రం అనేసరికి మా మదర్కి ఆవేదన తన్నుకొని వచ్చింది.
హల్వా అయితే రెడీగా అయింది, తన్నుకొని వచ్చింది. మరి
సో మీరందరూ అయితే కామెంట్ చేయండి, మా మదర్ చెప్పేది నిజమా కాదా, ఎస్ are no అని కామెంట్ చేయండి. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మన జామకాయ పెసరపప్పు హల్వా అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే మనము ఒక బౌల్లో అయితే తీసేసుకొని సర్వ్ అయితే చేసేసుకుందాం. చాలా అంటే చాలా బాగుంటుంది. డైట్ చేసే వాళ్ళు ఇలా చేసుకుంటే హల్వా చాలా అంటే చాలా బాగుంటుంది. మనం షుగర్ దగ్గర బెల్లం కూడా వేసుకొని చేసుకోవచ్చు.
బెల్లం వేసుకుంటే ఇంకా బాగానే ఉంటుంది, మస్తు టేస్ట్గా ఉంటుంది అట్లా కూడా.
సో చూడండి ఫ్రెండ్స్, మన జామకాయ పెసరపప్పు హల్వా అయితే రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా బాగా వచ్చింది. టేస్ట్ అయితే ఆల్రెడీ చూసేసాము. అసలు ఎప్పుడెప్పుడు తినాలని అయితే ఇంకా వెయిట్ చేస్తున్నా.
చాలా అంటే చాలా బాగా వచ్చిందండి, సూపర్గా ఉంది అసలు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.
చాలా సింపుల్గా చాలా ఈజీగా చేసుకోవచ్చు. మనకు టైం కూడా ఎక్కువ పట్టదు. మనకి ఒక 10 మినిట్స్లో అయితే చేసేసుకోవచ్చు. చాలా సింపుల్గా ఈజీగా హెల్తీ స్వీట్ మనం ఇంట్లోనే చేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది. సో వీడియో అయితే చూసారు కదా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ ఉంటే మంచి మంచి వీడియోస్తో మేము ముందుకైతే వస్తాము. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్. Bye friends.
Bye అండి.